Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఫుల్ వర్షం అండి, అసలు తగ్గట్లేదు. తెల్లారి గట్ల నుంచి వస్తుంది, వర్షం తగ్గట్లేదు. ఇప్పుడు అయితే మేము టిఫిన్ వేసుకోవాలి కదండి. ఏం టిఫిన్ అంటే మైదా పిండి రొట్టెలు వేసుకుందాం అనుకుంటున్నాము. మైదా పిండి అయితే తీసుకున్నానండి. మైదా పిండి బెల్లం కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే రొట్టెలు వేసుకోవాలి, చూపిస్తాను చూసేయండి. వర్షం కూడా చూపిస్తాను చూసేయండి. అంగండి వర్షం అయితే చాలా ఎక్కువ వస్తుంది. తెల్లారి గట్ల నుంచి వస్తుంది, తగ్గింది, మళ్ళీ వస్తుంది. ఇప్పుడైతే రొట్టెలు వేసేసుకుందాం, కలుపుతాను, చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే వేసేసుకోవచ్చండి, కలిపేసి వెంటనే టిఫిన్ వేసేసుకోవచ్చు. బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. నీళ్ళు అయితే కలిపేసుకోవచ్చు, నీళ్ళు వేసుకుని. మొత్తం కలిపాకైతే చూపిస్తానండి. కలిపేసానండి మైదా పిండి బెల్లం. ఇప్పుడైతే రొట్టెలు వేసేసుకోవచ్చు. మా అక్క అయితే జున్ను పంపించిందండి. వాళ్ళకైతే గేదెలు ఉన్నాయి. జున్ను పంపించింది, చూపిస్తాను. ఆ వీడియో కూడా పెడతాను, చూసేయండి. చాలా బాగుందండి, చాలా గడ్డల కింద ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా జున్ను అయితే చాలా బాగుంది, తినేయాలి. తిన్నాక ఇప్పుడైతే తినకూడదండి, కొంచెం తర్వాత ఎప్పుడో తింటాము, కొంచెం తర్వాత. చాలా బాగుంది. ఆ వీడియో కూడా పెడతాను, చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు.
అయితే వేసానండి మైదా పిండి రొట్టు. అంగని చాలా బాగా కనిపిస్తుంది రొట్టు. తిన్నప్పుడు అయితే చూపిస్తాను. అయితే ఇలా వచ్చిందండి, తీసేయాలి, తీసేసాను. ఇప్పుడైతే తినేయాలి. చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే తినేద్దాము. చాలా బాగా కనిపిస్తుంది, చాలా వాసన స్మెల్ బాగా వస్తుంది. తినేయాలి ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.
అండి ఇదేంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? జున్ను అండి. మా అక్క వాళ్ళు అయితే పంపించారు, వండేసి పంపించారు. ఇదైతే మాకండి, ఇదైతే మా చిన్నమ్మ వాళ్ళకి, మా నాన్నమ్మ వాళ్ళకి. మా అక్క వాళ్ళకి అయితే గేదెలు ఉన్నాయండి చాలానే. ఎప్పుడు గేదెలు ఎన్నా కూడా మాకైతే పాలు పంపుతారు, వండినా పంపుతారు. ఈసారి అయితే వండేసి పంపించారు. చూడండి చాలా గడ్డి కింద ఉంది, చాలా బాగుంది చూడడానికి అయితే. చాలా టేస్ట్గా వండుతుందండి, చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళ అత్తగారు వండిందంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా బాగా కనిపిస్తుందండి. ఇదిగోండి మా బావగారు అయితే ఇచ్చి పంపించారండి. మా బావగారు పట్టుకొచ్చి ఇచ్చారు ఇప్పుడే ఇప్పుడే, అందుకే వీడియో తీసేస్తున్నాను.
ఇంకోండి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇప్పుడైతే చూద్దాము ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇంకోండి ఎంత అలా ఉందో చూడండి, గడ్డల కింద ఇలా బాగా కనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇదిగోండి, ఇదైతే మా నాన్నమ్మ వాళ్ళకి, ఇదైతే మాకండి. చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో. అండి మా కూర అయితే ఇప్పుడు బంగాళదుంప పులుసు వండుకుందాం అనుకుంటున్నాం. పులుసు తక్కువ మంది పెట్టుకుంటారు, చాలా బాగుంటుందండి వండుకుంటేనే బంగాళదుంప పులుసు. జున్ను అయితే ఇప్పుడే తిన్నామండి, మా అక్క వాళ్ళు పంపించారని చెప్పాను కదా. చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, గడ్డలతో చాలా బాగుంది. మా అక్క వాళ్ళ అత్తగారు అయితే సూపర్గా చేసింది. ఇప్పుడైతే బంగాళదుంప కూర పులుసు వండుకోవాలండి. ఇవి అయితే చెక్కేసి పొడుగ్గా అయితే కోసుకోవాలి. బంగాళదుంప పులుసుకి కోసేసి చూపిస్తాను. వండుతాం కూడా చాలామంది వండుకోరు, కానీ చాలా బాగుంటుంది పులుసు వండుకుంటేనే. ఇప్పుడైతే చెక్కేసి కోసేద్దాం. పొడుగ్గా పొడుగ్గా కోసుకోవాలి, బాగుంటుంది. వండినప్పుడు చూపిస్తాను, చెక్కేసి చూపిస్తాను. బంగాళదుంపలు అయితే ఇలా కోస్తానండి పొడుగ్గాని. ఇప్పుడైతే బంగాళదుంప పులుసు వండేసుకోవచ్చు, చూపిస్తాను. ఇలా అయితే పెట్టేసానండి. పొయ్యి మీద నూనె అయితే వేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గించుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే మగ్గిస్తున్నానండి. ఇవి అయితే దోర కలర్లో రావాలి. అప్పుడు అయితే ఉప్పుని వేసుకోవచ్చు, అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ మగ్గిపోయాక అయితే బంగాళదుంప ముక్కలు వేసుకుందాము. అంతలోకి తర్వాత చూపిస్తాను. సాల్ట్ అయితే కొద్దిగా వేసుకోవచ్చండి. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయండి. ఇప్పుడైతే బంగాళదుంపలు ముక్కలు వేసేసుకోవచ్చు. ఓ పక్కనైతే మా అమ్మకైతే, మా అమ్మాయికి అయితే సెర్లాక్ అయితే చేసానండి. చల్లారాలి, ఇప్పుడు తినిపించాలి. బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకోవచ్చు దీంట్లో. బాగా మగ్గిపోయాయండి ఉల్లిపాయలు. నీటిల్లో కోసుకోవాలని, లేకపోతే కందరిపోతాయి. నీటిల్లో కోసాను నేనైతే. బాగా తిప్పేసుకుందాము. ఇలా అయితే తిప్పేసానండి. అంతలోకి అయితే చింతపండు అయితే నానబెట్టుకుంటాను పులుసుకి. బంగాళదుంపలు అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసుకోవచ్చు.
ఇలా అయితే కారం వేసి కలిపేసానండి. మగ్గాలి కదండి. సో కారం అయితే బంగాళదుంప ముక్కలకు పట్టాలి కదండి. కొంచెంసేపు అయితే ఉంచి పులుసు వేసేసుకోవచ్చు. బంగాళదుంప కారం పడితే చాలా బాగుంటుంది. కొంచెంసేపు అలా ఉంచి పులుసు వేస్తాను. ఇప్పుడైతే 2 నిమిషాలు ఉంచానండి. పులుసు అయితే వేసేసుకోవచ్చు. పులుసు అయితే వేసానండి. ఉడికాక చూపిస్తాను. బాగా మగ్గిపోవాలి, బాగా ఉడకాలి, బంగాళదుంప ఉడకాలి కదండి. ఉడికాకైతే చూపిస్తాను. కూర అయితే కొద్దిగా ఉడకాలండి. కొద్దిగా చిక్కడిపోయింది కానీ అయితే కొద్దిగా ఉడకాలండి. అంతలోకైతే అల్లం పేస్ట్ ఉంది, కొద్దిగానే వేసేసుకోవచ్చు. లాస్ట్ అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా అయితే ఉడకాలి, చూపిస్తాను. ఉడికిపోయిందండి. చాలా బాగా కనిపిస్తుంది. ఇంకోండి, చాలా బాగా ఉడికిపోయింది కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.